బాబు గారు కాఫీ చూడండి బాబు గారు, అయ్యగారు పోయినప్పటి నుంచి తమరిట్ట బాధపడుతూ యాలకింత అన్నం తినకుండా మానేస్తే తమరి ఆరోగ్యం ఏమవుతుందో ఆలోచించారా బాబు? కనీసం ఈ కాఫీ నీళ్ళైనా తాగండి బాబు.
సుధ ఎక్కడికి వెళ్ళింది?
ఏంది ఏంది బాబు సున్నుండ్లా చేపిస్తా బాబు, చిన్నమ్మగారితో చెప్పి తప్పకుండా చేపిస్తా.
ఏడ్చావు, సున్నుండ్ల కాదు, అమ్మగారు ఎక్కడికి వెళ్ళారు?
ఓ చిన్నమ్మగారా, వాళ్ళ పెన్నంతా కలిసి బజారుకి వెళ్ళింది బాబు. ఆ విషయం తమరితో చెప్పమంది.
సరే, నువ్వు వెళ్ళి పని చూసుకో.
ఏంది బాబు కొనుక్కోమంటారా? ఇంట్లో పని కాలేదు బాబు.
చెవిటి చేస్తాం, పడుకోవడం కాదురా, వెళ్ళి పని చూసుకో.
ఓ పని చెత్తం.
గొల్లల మాత.
రవి, ఎంత మారిపోయావురా.
ఏం చేయలేను కళ్యాణ్, చిన్నప్పటి నుంచి నాకు తల్లి లేని నాకు తల్లి తండ్రి సర్వం ఆయనై కష్టమంటే ఏంటో తెలియకుండా పెంచాడు డాడీ. అనుక్షణం నా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ లక్షలాది ఆస్తిని సంపాదించి వెళ్ళిపోయాడు డాడీ. దైవం లాంటి డాడీని ఎలా మర్చిపోవాలో అర్థం కావడం లేదురా.
పిచ్చి రవి, ఎప్పటికైనా అంతా అక్కడికి పోయే వాళ్ళ మీద. కాకపోతే కాస్త వెనక ముందు అంతే. ఏది ఏమైనా నువ్వు చాలా అదృష్టవంతుడువురా.
కళ్యాణ్,
హాయిని ఆనందాన్ని అనుభవించేందుకు అందమైన సుధారాన్ని జత చేశాడు రా భగవంతుడు. లక్షలకు లక్షలు సంపాదించి సుఖంగా బ్రతకమని వెళ్ళిపోయారా పాపం రాజశేఖరరావు గారు. అయినా నువ్వు మగాడివి, నువ్వే ఇలా అధైర్యపడిపోతే పాపం సుధ పరిస్థితి ఏంటో ఆలోచించావా? ఆ సారీ, నువ్వంటే కన్న తండ్రి కనుక మర్చిపోలేవులే. సుధారానికి ఏమంత అవసరములే.
కళ్యాణ్, ఏంట్రా ఆ మాటలు?
కరవమంటే కప్ప కోపం, విడువమంటే పాము కోపం. నాకెలా చెప్పాలో అర్థం కావట్లేదు రవి.
కళ్యాణ్, ఈ రోజు ఏంట్రా కొత్తగా మాట్లాడుతున్నావు?
నూరు అబద్ధాలైనా ఒక కాపురాన్ని నిలబెట్టమన్నారు పెద్దలు. అసలు విషయం బయటపెట్టి ఆనందంగా సాగే మీ కాపురాన్ని పాడు చేయడం నాకు ఇష్టం లేదురా. నిజం చెప్పకుండా ఒక ప్రాణ స్నేహితుడికి అన్యాయం చేయడం అంతకన్నా ఇష్టం లేదు. స్నేహితుడి విషయంలో నిజాన్ని దాయటం నేరమే కాదు, మహాపాపం కూడా. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు రవి.
నిజం చెప్పడానికి అలా సందేహిస్తావేరా?
ఎదుటి వారి మంచి ఎదుటి వారి మంచిని కోరేవాడే నిజమైన స్నేహితుడు. అసలు విషయం బయటపెట్టి ఆనందంగా సాగే మీ కాపురాన్ని నాకు పాడు చేయడం ఇష్టం లేదు రవి.
కళ్యాణ్, నువ్వు నా మేలును కోరే స్నేహితుడివే అయితే నిజం నిర్భయంగా చెప్పు. చెప్పకుంటే నా మీదొట్టే.
నువ్వు అంత పట్టుపడితే చెప్పకుండా తప్పుతుందా? చెబుతా రవి. నీ ముద్దుల భార్య సుధారాణి, నీ ప్రాణ స్నేహితుడు చంద్రం మీ పెళ్లికి ముందే ప్రేమించుకుని పెళ్లి చేసుకోవాలనుకున్నారా?
కళ్యాణ్, ఏంటి నువ్వు మాట్లాడేది?
నిజం రవి,
నువ్వు చెప్పేది నిజమా?
నిజం రవి. అది మామూలు ప్రేమ కాదు, లైలా మజ్నుల కన్నా గాఢమైన ప్రేమ, దేవదాసు పార్వతుల కన్నా పవిత్రమైన ప్రేమ, అనార్కలి సలీముల కన్నా అమరమైన ప్రేమ. సుధారాణి తనువు మనసు ఎప్పుడో ఆ చంద్రానికి అర్పించింది. కట్టుకున్న భర్తవై నేరానికి తప్పనిసరి శరీరం మాత్రం నీకర్పించింది. తుమ్మెద పుష్పంలోని మకరందాన్ని పీల్చినట్టు నీ ప్రాణ స్నేహితుడు చంద్రం నీ భార్య యవ్వన సౌందర్యాన్నంతా అనుభవించి నమిలి నమిలి చెరుకు మొక్కలోని రసాన్నంతా తాను మింగేసి పనికి రాని ఒట్టి పిప్పి నీకు ఊసేశాడు రా మిత్రద్రోహి. చూడు రవి, సుధ పెళ్లి కాకముందే కామప్రవాహంలో కాలు జారింది.
ఏ కళ్యాణ్, సుధ గురించి ఇంత అసభ్యంగా మాట్లాడతావా? ఆదర్శముద్ర చంద్రంపై లేనిపోని అబండాలు వేస్తావా? ఇంకొక మాట మాట్లాడేవో నీ ప్రాణం తీస్తా, జాగ్రత్త.
రవి, నేను ఎంత చెప్పినా చెప్పేదాకా బలవంతం చేసావు. ఆవేశంలో వాస్తవాన్ని అర్థం చేసుకోకుండా ఇప్పుడు నన్ను అనుమానిస్తున్నావు.
రే కళ్యాణ్, నేను సుధా చంద్రం మా ముగ్గురులో ఏ ఒక్కరి మీద నీకు పగ ఉన్నా దాన్ని ఇలా తీర్చుకోకు.
అమాయకపు జీవితాలతో ఆడుకోవద్దు. పచ్చని మా బ్రతుకుల్ని పతనం చేయాలని ప్రయత్నించకు.
రవి, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఒక్కటి మాత్రం నిజం. సుధ నీ భార్య కాకముందే చంద్రం విసిన ప్రేమ వల్ల చిక్కుకుంది. తన తనువు తనకు అర్పించింది. తన కన్ను వయసునే కానుకగా చంద్రానికి సమర్పించింది.
ఆపు కళ్యాణ్, ఆపు. ఇంకేం చెప్పకు. ఇప్పటికే సగం చచ్చి బ్రతుకుతున్నా. చచ్చిన పావుని మరింత చంపకు.
నువ్వు బాధపడతావని నాకు తెలుసు రవి, అందుకే ఎన్నాళ్ళు చెప్పని కారణం. కానీ నువ్వే బలవంతాన చేసి నా నోట చెప్పించావు.
నో, సుధ అలాంటిదంటే నేను నమ్మను. నా సుధ ఇందులో ఏదో మోసం ఉంది. నా సుధ నిర్దోషి.
ఏమిటి సుధ నిర్దోష? చూడు రవి, గురువింద గింజ తానంతా ఎర్రగా ఉన్నాననుకుంటుంది, కానీ దాని వెనకున్న నలుపుని మాత్రం మర్చిపోతుంది. అలాగే సుధారాణి మీద నీకున్న అనురాగం, చంద్రం మీద నీకున్న అభిప్రాయం నిన్ను ఒట్టి నిన్ను ఒట్టి అమాయకుని చేస్తున్నాయిరా.
కళ్యాణ్!
చూడు రవి, నా మాట మీద నమ్మకం లేదు కదూ. సుధాదే నీ పట్ట పాషాణమని, ఆమె మేలు బంగారు ఛాయలతో మిసమిసలాడే ఆమె సౌందర్యం పాపకోపంలో మునిగిపోయిందని, సుధారాణి కన్ను వయసున యవ్వనం కాటేసిందని సాక్ష్యాధారాలతో నిరూపిస్తా. ఇదిగో ఇది ఒకసారి చూడు. బాధపడకు రవి, కన్ను నీదని వేలు నీదని పొడుచుకుంటే పోయేది నీకన్నేరా. వస్తా.
రవి,
ఓ అపర దేవదాసు చంద్రశేఖర్ గారా, స్వాగతం, సుస్వాగతం, బహుకాళ్ళ దర్శనం. ఇంతకు తమరు రాక కారణం?
రవి, ఏమిట్రా ఈరోజు అది కొత్తగా మాట్లాడుతున్నావు?
ఇందులో కొత్త ఏముంది? నేను అడిగే ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పు.
అడిగి రవి, నిర్భయంగా చెబుతాను.
మన ఇద్దరం ఏమవుతాం?
ప్రాణ స్నేహితులు.
నమ్మిన ప్రాణ స్నేహితుడిని మాయ చేసి మోసగించేవాడిని ఏమనాలి?
మిత్రద్రోహి అంటారు.
అలాంటి మిత్రద్రోహిని ఏం చెయ్యాలి?
తన ఇష్టం శిక్ష విధించాలి.
అయితే నీకే శిక్ష విధించాలి.
రవి,
Shut up! నన్ను అలా పిలవకు.
నేను
నువ్వు మిత్రద్రోహివి.
నేను చేసిన నేరం
ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావా, లేక నీ ప్రేమ నాటకం నానోడితో చెప్పించుకోవాలని సరదా పడుతున్నావా?
రవి.
సుధా నువ్వు ప్రేమించుకున్నారు, పెళ్లి కూడా చేసుకోవాలని నిర్ణయించుకున్నారు, అవునా?
అవును
సుధా నాకు భార్య కాబోతుందని తెలుసు కూడా మీ ప్రేమ వ్యవహారం నా దగ్గర చెప్పకుండా ఎందుకు దాచావు? నువ్వు ప్రేమించిన అమ్మాయిని నీ ప్రాణ స్నేహితుడికిచ్చి పెళ్లి చేసి నీ ప్రేమని త్యాగం చేశావని నీ గొప్పతనాన్ని ఈ లోకానికి చాటాలనా? లేక లేక ఈ నిజం నాకు తెలిసి ఏనాటికైనా నేను కుమిలి కుమిలి చస్తుంటే అది నీ కళ్ళారా చూసి నువ్వు ఆనందించాలనా? చెప్పు చంద్రం, చెప్పు.
రవి, నీలాంటి దైవ ప్రా దైవంతో సమానమైన నీలాంటి ప్రాణ స్నేహితుడికి ద్రోహం చేయంత అవివేకిని కాదు రవి.
మరి ప్రాణానికి ప్రాణమైన ఈ నిజాన్ని నా దగ్గర ఎందుకు దాచావు?
చెబుతాను రవి, చెబుతాను. సుధా నేను ప్రేమించుకున్నావు, నువ్వు చెప్పినట్టుగా పెళ్లి కూడా చేసుకోవాలని నిర్ణయించుకున్నావు. ఆ తర్వాత నువ్వు సుధ మీద మోజు పడుతున్నావని, సుధం తప్ప ఏరే ఎవరిని పెళ్లి చేసుకోనన్నావని మీ నాన్నగారే నాతో చెప్పారు. సుధతో నీ పెళ్లి జరగకపోతే ఆత్మహత్య చచ్చిపోతావని స్వయంగా నువ్వే నాతో చెప్పావు. అందుకే నీ ఆనందం కోసం నా ఆనందాన్ని వదులుకున్నాను. నువ్వు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోకుండా బ్రతకటం కోసం, దేవుళ్ళలాంటి నిన్ను బ్రతికించుకోవడం కోసం మా పవిత్ర ప్రేమనే త్యాగం చేశాను. నిన్ను బ్రతికించుకుని రుణం తీర్చుకోవటం కోసం నా భార్య కావాలని సుధను నీ భార్య అని చేశాను. అంతేకాని నువ్వన్నట్టుగా నేను త్యాగమూర్తిని లోకానికి చాటాలని మాత్రం కాదు రవి. నా ఉద్దేశంలో తప్పుంటే, నా నిర్ణయంలో ద్వేషం ఉంటే నువ్వే శిక్ష వేసినా హాయిగా అనుభవిస్తాను రవి.
చంద్రం, నీదెంత మంచి మనసురా. నువ్వు మనిషి కాదురా, మానవ రూపంలో నా కోసం వెలిసిన దేవుడివిరా. నా కోసం, నా ఆనందం కోసం నీ పవిత్ర ప్రేమని త్యాగం చేసిన త్యాగమూర్తివిరా. ఈ లోకంలో ఏ స్నేహితుడు చేయలేని త్యాగం నువ్వు చేశావురా. నిన్ను అపార్థం చేసుకుని నానా మాటలో దూషించాను రా. I am sorry రా.
ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు. నాకు అదే పదివేలు. వస్తాను రవి.
సారీ చెప్పానుగా, అయినా నా మీద కోపం తగ్గలేదా? అబ్బా,
రవి, ఏమిటా, ఏమైంది?
నడుమంతా ఒకటే.
ఇలా ఎందాకని బాధపడతావు? డాక్టర్ దగ్గరికి వెళ్దాం పద.
గుల్లల మూట బోటు వెళ్తుంది. కావున వెళ్ళవలసిన వారు వెళ్ళవలసిన.